బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో శ్రీమతి స్వర్ణమాల పత్రిజీ మార్గదర్శకత్వంలో 2026వ సంవత్సరం మార్చి 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు శ్రీ వశిష్ట గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా శ్రీ పరాభవనామ సంవత్సర ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 6 వేడుకలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం.
ఇదే స్వాగతం సుస్వాగతం, మన ధ్యాన యోగులకు ఘన స్వాగతం.
మార్చి 13వ తేదీ శుక్రవారం సాయంత్రం 4 గంటలకు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించడం జరుగుతుంది. అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్న ఈ కార్యక్రమంలో ప్రాతకాల సంగీతనాద ధ్యానం, గురువుల సందేశాలు, గోదావరి నది స్నానం, ఆత్మవిజ్ఞానం, సంగీతం, నృత్యం, గోదావరి విహారం, షడ్రుచులతో కూడిన అన్నప్రసాదం తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మహోన్నత వేడుకల్లో విరివిగా పాల్గొనండి. అంతులేని అనుభవాలను సొంతం చేసుకోండి. వేదిక శ్రీ వశిష్ట గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం, రాజవరం, పేరవరం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్. మరిన్ని వివరాలకు.
ఇదే స్వాగతం.